చదువుతూనే జీవితంలో మార్పు సాధ్యమని విద్య ప్రాముఖ్యతను చాటి చెప్పిన మహనీయులు మహాత్మ జ్యోతిబా పూలే అని జిల్లా శుక్రవారం సమీకృత జిల్లా కలెక్టరేట్ మందిరంలో జిల్లా వెనుకబడిన అభివృద్ధి శాఖ మహాత్మా జ్యోతిబా పూలే నూట తొంభై తొమ్మిది జయంతి వేడుకల్లో జిల్లా కలెక్టర్ బి సత్యప్రసాద్ అదనపు కలెక్టర్ బి ఎస్ లత ఎన్మార్ స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎమ్మెల్సీలతో కలిసి పాల్గొని ప్రజలు చేసి జ్యోతిబా పూల చిత్రపటానికి పులమాలను వేసి నివాళులర్పించారు ఈ సందర్భంగా వక్తలు మాట్లాడుతూ గతంలో వర్ణ వ్యవస్థ వ్యవస్థ కుల కారణంగా దళితులు బడుగు బలహీన వర్గాల పట్ల తీవ్ర వీక్షత గురయ్యేవారని అన్నారు మహిళలను సమానంగా చూడమనే ఆలోచన కూడా చాలా కష్టమని అలాంటి పరిస్థితుల్లో మహిళల అభ్యున్నతి కోసం కృషి చేసిన మానీలు పూలే అని వక్తలు పేర్కొన్నారు కార్యక్రమంలో జిల్లా బీసీ అభివృద్ధి శాఖ అధికారి జి సునీత కలెక్టరేట్ ఏవో బీసీ సంక్షేమ సంఘం నాయకులు హరి అశోక్ కుమార్ మానాల కిషన్ వివిధ ప్రజాప్రతినిధులు జిల్లా అధికారులు ఉద్యోగులు అన్ని వర్గాల ప్రజలు తదితరులు పాల్గొన్నారు ఈ మన అందరికీ తెలియడానికి చేస్తున్న పాత్రికేయులకు ఎలక్ట్రానిక్ మీడియాకి సోషల్ మీడియాకి అందరికీ కూడా పేరు పెరిగిన ఇవన్నీ జరుగుతూ ఉంటుంది ఇక్కడ సో మనం నూట తొంభై తొమ్మిదో సంవత్సరం చేసుకుంటా ఉన్నాం వచ్చే సంవత్సరం రెండు వందలు చేసుకోబోతా ఉన్నాం సో మనం నార్మల్గా ప్రతిసారి వచ్చి చేసుకునే కాకుండా కూడా మనం ఏమేమి చేస్తూ ఉన్నాం వాళ్ళు ఏ ఆశయాల కోసం పోరాటారు వాళ్ళ ఎడ్యుకేషన్ కోసం ఎంత ఇంపార్టెన్స్ ఇచ్చారు జ్యోతిబాబు గారు ఏ స్కూల్స్ పెట్టారు ఎడ్యుకేషన్ ఎంత ప్రిపరెన్స్ ఇచ్చారో అంతా కూడా మనం అలవాటుకుంటాం అలాగే కూడా ఆ ఆశయాలు ముందు తీసుకెళ్ళకపోతూ నేను అందరికీ కూడా ఈ ప్రొసెస్ ప్రొసెస్లో జ్యోతిబాబులే నూట తొంభై తొమ్మిదవ జయంతి కార్యక్రమ మరి సందర్భంగా గౌరవ కలెక్టర్గా చెప్పినట్టుగా నూట తొంభై తొమ్మిది జన్మించినటువంటి మహాత్మా జ్యోతి బాప్లే తనకు తానుగా స్వయంగా విద్యను అభ్యసించి తన శ్రీమతికి విద్యను నేర్పించి సమాజంలో ఉన్నటువంటి అంటరానితనాన్ని పరదొలే విధంగా ఒక సామాజిక న్యాయం కొరకు సమానత్వం కొరకు రానాడే తను ప్రారంభించినటువంటి విషయాన్ని కూడా మనకు తెలిసినటువంటిది నేనున్నటువంటి సమాజంలో నేటి వరకు కూడా అనేక సందర్భాలు మనం చూస్తూనే ఉన్నాం అనేక హత్యలు కానీ అనేకమైనటువంటి హింసలు కానీ జరుగుతూనే ఉన్నాయి వాటన్నింటినీ కూడా రూపోత్సవ బాధ్యత కృతజ్ఞుల మీద ఉంది ఈ దేశంలో ఉండేటువంటి భిన్నత్వంలో ఏకత్వం ఎట్లాంటి అసమర్థమైనటువంటి సమాజం ఉన్నారని చెప్పని అందరికీ సమాన అవకాశాలు రావాలని చెప్పని మనం రాజ్యాంగం గుర్తుపరుచుకున్నాం ఆ రాజ్యాంగ నిర్మాత అయినటువంటి భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు స్వయంగా తను చెప్పడం జరిగింది నా గురువు గారు ఎవరు అంటే జ్యోతి బాబులేరు అందరి మహానీయుడు మహాత్మాలు గొప్ప వ్యక్తి తన ఆదర్శాలను ఆశయాలను మాత్రం ముందు తీసుకెళ్లాలని చెప్పని భావితరాల భవిష్యత్తు కొరకు అందరం కూడా పాటుపడాలని చెప్పని రాష్ట్ర ప్రభుత్వ పరంగా ఈ కార్యక్రమాన్ని చేయడం అనేది సంతోషకరమైన విషయం దీనికి ప్రత్యేకంగా నిధులు కూడా ఇవ్వడం మాట కూడా జరిగింది ఒకవేళ రాష్ట్ర ప్రభుత్వం నిధులు చుట్టూ సంతోషమే ఇవ్వకపోయినటువంటి మాత్రం ఒక ఎమ్మెల్సీగా ప్రత్యేకంగా ప్రస్తావించి కౌన్సిల్లో రాష్ట్ర ప్రభుత్వ పరంగానే కార్యక్రమం ఇచ్చే విధంగా ఆ మహాన్ మహాత్మునికి ఆ మహాన్ బావునికి ఆ మహాత్మునికి తను చేసినటువంటి కృషి శ్రమకే మహాత్ముడి అవకాశం వచ్చింది కానీ భారత ప్రభుత్వం ఎందువలనో తనను గుర్తించలేనటువంటి పరిస్థితి కనబడేది కనుక ఈ రోజు ఉండేటువంటి బలహీన వర్గాల బిడ్డలు వెంకబడి రత్న బిడ్డలను కూడా కోరేటువంటిది ఆ దంపతులకు భారతరత్న ఇవ్వాలని చెప్పాలి ఈ దేశంలో ఉన్నటువంటి అత్యధిక జనాభా ఈ వెంకటటువంటి ఆ మహాత్మునికి రత్న ఇవ్వాలని చెప్పారు ఒక ఎమ్మెల్సీగా మాజీ పార్లమెంట్ సభ్యునిగా కేంద్ర ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్న డిమాండ్ చేస్తున్న ఈ కార్యక్రమ నిర్వాహకులు కూడా ప్రత్యేక సిద్ధ వహించు బీసీ బీసీ విభాగం సంబంధించిన వారు వాళ్ళు మనస్ఫూర్తిగా ఆనందిస్తూ కలెక్టర్ గారు మంచి సమయం ఇచ్చి మనందరించి సందర్భంగా వారికి ప్రత్యేకంగా బీసీ పిడ్డగా కృతజ్ఞతలు మహాత్మా బాపూజీ యొక్క మన బాపులే గారి యొక్క విగ్రహాన్ని మరి ఇంత పూర్వం ఇక్కడ కలెక్టరేట్ ముందు కావాలని చెప్పినటువంటి విజ్ఞాపనం ఉంటే అది మరి ఇక్కడ ఉండేటువంటి స్థానిక ఎమ్మెల్యే సోదరుడు సంజయ్ కుమార్ గారు అక్కడైతే ఏదైతే పార్క్లో భోజనంపడ జరిగింది అది వచ్చే సంవత్సరం ఇక్కడ ఏ విధంగా చెప్తున్నామో ఆ విధంగా కూడా మున్సిపల్ పరంగా నిర్వహించే విధంగా కూడా కలెక్టర్ గారు ఆదేశాలు ఇవ్వాలని చెప్పని ఇక్కడ ఏ విధంగా అయితే ప్రభుత్వ పరంగా గట్టిస్తున్నామో మున్సిపల్ పరంగా కూడా ఎందుకంటే మనం విగ్రహాలు పెట్టుకున్నాం విగ్రహాలు పెట్టుకున్నది ప్రజలు చూసినటువంటి వాళ్ళు వచ్చినటువంటి వాళ్ళు స్ఫూర్తి పొంది మరింత సమాజంలో సమాజ హితం కొరకు మరి ఒక ఆశయ స్థాయికి ప్రచేసే విధానం ఉంటుంది కనుక ఆ కార్యక్రమానికి కూడా అవసరమైతే నేను జిల్లా ఉమ్మడి జిల్లా మంత్రులు గారు లేనటువంటి సోదరు పున్నం ప్రాభాకర్ గారికి విజ్ఞప్తి చేయడం జరుగుతుంది అందులో ప్రతి సంవత్సరం ఇక్కడ మేము ప్రభుత్వం కట్ట వేసుకుంటూ అక్కడ మున్సిపల్ పనులను కూడా కట్టే విధానం కూడా అవకాశం కల్పించాలని చెప్పాలని కోరుకుంటూ నన్ను ఆహ్వానించినటువంటి ప్రభుత్వ అధికారులకు అందరికీ ధన్యవాదాలు జై హింద్ జై సింగ్